రామాయణంలో హనుమంతుడు ఋష్యమూక పర్వతం సమీపిస్తూ ఉండగానే సుగ్రీవుని విత్త సచివుడు హనుమంతుడు నయ వినయ వచో విలాసంతో దశరథనందనుల సందర్శనం కోసం ఎదురుచూపులతో ఎదురవుతాడు. హనుమత్ సమాగమం సీతారాముల ఆయనంలో ఇహలోక మధురమైన రసనిర్భర సన్నివేశం. భగవంతుని మించిన భక్తునిగా భాగవతోత్తముల మన్ననలను పొందిన భగవత్పరాయణుడు హనుమంతుడు. కబంధుడు రామునికి చెప్పింది సుగ్రీవుని గురించి. కానీ నిత్యశంకితుడైన సుగ్రీవుడు తనంతట తాను రామలక్ష్మణులను సమీపించేందుకు జంకి తనకు ప్రతినిధిగా హనుమంతుణ్ణి పంపుతాడు. ఆవులిస్తేనే పేగులు లెక్క పెట్టే హనుమంతుడు అన్నదమ్ముల ఆకారం చూచే అంతా అవగాహన చేసుకుంటాడు. మృదు మధురమైన కంఠంతో దేవలోకం నుండి భూలోకంలోకి దిగివచ్చిన సూర్యచంద్రుల్లా ప్రకాశించే మీరు ఎవరని సవినయంగా ప్రశ్నిస్తాడు. రామలక్ష్మణులు హనుమంతుని వాగ్విలాసాన్ని చూచి ఆనందిస్తారు. సమాధానం చెబితే హనుమంతుని వాగ్విభూతికి అంతరాయం ఏర్పడుతుందని రామలక్ష్మణులు వింటూనే ఉంటారు. హనుమంతుడు సుగ్రీవుని సంగతి కూడా సంగ్రహంగా చెప్పి రామలక్ష్మణుల ప్రత్యుత్తరం కోసం ఎదురు చూస్తుంటాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడితో ఇలా అంటాడు, చూడు ఎంత సరసంగా, సారవంతంగా, నిర్వికారంగా, నిగర్వంగా మాట్లాడుతున్నాడో. ఋగ్వేదం నుంచి వినయం, యజుర్వేదం నుంచి ధారణాశక్తి, సామవేదం నుంచి సర్వజ్ఞత సాధించని వ్యక్తి ఇలా ప్రసంగించలేడు. ఇంతసేపు మాట్లాడుతూ ఉన్నా ఒక్క అపశబ్దం కూడా రాలేదు. చెప్పవలసిన విషయాన్ని చెప్పవలసినంత వరకే పొరబడకుండా, తడబడకుండా, మాటల కోసం తడుముకోకుండా మధ్యమ స్వరంలో మనోహరంగా ఇతని నోట వెలువడుతున్న వాక్కు కళ్యాణాత్మకమైన కళాఖండంగా ఉందని రాముడు కొనియాడుతాడు. హనుమంతుడు చెప్పిన విషయం కంటే అతని వాగ్విలాసం రామలక్ష్మణుల హృదయాలకు ఎక్కువ ఆహ్లాదం కలగజేస్తుంది. అందుకనే వాల్మీకి హనుమంతుణ్ణి వాక్యజ్ఞుడని, వాక్య కుశలుడని అభివర్ణిస్తాడు. పంపా సరోవరం మధురాతి మధురమైన భావాలకు నిలయమైన హృదయ సరోవరానికి ప్రతికృతి అయితే, సుగ్రీవుడు సరస్సు ఒడ్డున ఉండే కమ్మని కంఠానికి ప్రతినిధి. ఆ కంఠం నుండి ఉదయించే కమనీయమైన వాక్కు హనుమద్రూపంలో స్ఫురిస్తుంది. ఈ వాక్కునే ఉచ్చారయతి కళ్యాణీం వాచం హృదయహర్షిణీం అని అక్షర పరబ్రహ్మ స్వరూపుడైన రాముడు ప్రశంసిస్తాడు. స్వస్తి. MALLEPANDIRI వీక్షకులకు నమస్కారం. మన ఛానల్లోని అంశాలు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సన్నిహితులకు షేర్ చేసి సబ్స్క్రైబర్స్ చేయండి. శుభమస్తు. నమస్తే. నాకు తెలుసండి MALLEPANDIRI ఛానల్ మీకు ఇష్టమని, లైక్లు షేర్లు కొట్టి ఈ లెవెల్కు తెచ్చారని, మీకు తెలిసిన 10 మందికి పంచి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి.